పంటలు ఉండేవి. ద్రాక్ష తోటలు బాగా ఫలించేవి. ద్రాక్ష రసము అంటున్నాడు ఇక్కడ. అంటే ద్రాక్ష ఫలాలు ఎక్కువ పడితే ఏం చేసేవారంటే వాటిని గానుగలో వేసి ద్రాక్ష రసం తీసి దాన్ని తాగేవారు. అందుకే అది అంటే బాగా పంట పండితే ఏమైంది? సంతోషం, సమృద్ధిగా ఉంటుంది. ఇంట్లో బాగా ధనం పక్కన పెడదాం, ధాన్యం అన్నాడు కాబట్టి ఇంట్లో మంచిగా ఒక 4-5 క్వింటాల బియ్యం ఉన్నామనుకోండి, సంతోషం బాధ కదా. ఏం పర్వాలేదు నా ప్రాణమా, ఒక సంవత్సరం 2 సంవత్సరాలు హాయిగా గడిచిపోద్ది, ఇక బాధ ఉండదు. అదే ఇంట్లో ఏం లేకపోతే బాధ, ఉంటే సంతోషం. అంటే ధాన్యము వారికి ధాన్యము పంట సమృద్ధిగా పండిన సంతోషము కంటే ద్రాక్షారసము బాగా ఉన్న సంతోషము కంటే అధికమైన సంతోషము నీవు నా మనసులో పుట్టించావు. అంటే అయ్యా, ధాన్యము కంటేను ద్రాక్షారసము కంటే ఈ లోక సంపదలు పండించి వారు సంతోషపడేదానికంటే నాకు అధికమైన సంతోషము నువ్వు ఇచ్చావు, నా హృదయములో పుట్టించావంటే ధాన్యము సంతోషాన్ని ఇవ్వదు, ద్రాక్షారసము సంతోషాన్ని ఇవ్వదు, నీ ప్రేమ దగ్గర అని చెప్తున్నాడు భక్తుడు. హల్లెలూయా. ఏం చెప్తున్నాడు? నువ్వు ప్రేమించే ప్రేమ ఎదుట, నువ్విచ్చే సంతోషం ఎదుట, నువ్విచ్చే అభిషేకం ఎదుట, నువ్వు దర్శిస్తుంటే, నీ ఆత్మచేత నింపుతుంటే నాకు కలిగే సంతోషము ధాన్యము ద్రాక్షారసము దానికి సరి కాదు, అది అధికమైన సంతోషమని దావీదు భక్తుడు ఇక్కడ రాస్తున్నాడు. ఏ సంతోషం అంట? ధాన్యమున్నా ద్రాక్షారసమున్నా రెండు కూడా ఇవ్వలేని సంతోషం ప్రభు ఇస్తాడు. ద్రాక్షరసం అంటే మత్తుకు గుర్తు, ధాన్యం అంటే తినడానికి. బిర్యానీ వండుకున్నాం మనకి ఈరోజు ఎప్పుడు తినాలని ఉత్సాహంగా, అబ్బా మేము ఇవాళ బిర్యానీ వండుకున్నామనే అదొక ఉంటుంది కదా. ఎల్లిపాయ కారం అనుకోండి, అప్పుడు కొంచెం తినాలంటే కొద్దిగా, బిర్యానీ వండుకున్నప్పుడు సంతోషం ఎల్లిపాయ కారం తినాలన్నప్పుడు ఉండదు, ఏదో లేక తింటాం తప్ప, అంతే కదా. కానీ రెండు సమంగా షేర్ చేసుకోలేస్తామా? చేసుకోలేము. అలాగే ఇక్కడ ధాన్యము కంటే కూడా మత్తు ద్రాక్ష రసం అయితే, ద్రాక్ష రసం తాగితే ఏమంటారు? ఈ లోకంలో ఉండరు, ఏ లోకంలో ఆలోచనలు ఉంటాయి వాళ్ళకి. ఇప్పుడు సారాయి తాగే వాళ్ళకి, మిగతా మత్తు పదార్థాలకు అలవాటైన వాళ్ళకి ఎక్కడ ఉంటారు వాళ్ళు? వాళ్ళు గుడ్డలు చిరిగిపోయినా, చెప్పులు తెగిపోయినా, జుట్టు మాసిపోయినా, గడ్డం పెరిగిపోయినా వాళ్ళు ఈ లోక సంబంధమైన ఆలోచనలు కలిగి ఉండరు. వాళ్ళు ఆ లోకంలో తేలాడుతుంటారు.
అదొక మత్తు. ఆ మత్తులో తేలాడుతుంటారు. ఒరే నాయన నీవు అవతారం ఏందిరా అని నువ్వు ఎన్నిసార్లు ఏం చెప్పు, నువ్వు శుభ్రంగా ఉండరు నాయన, నీ గుడ్డలు మాసిపోయి నేను ఆడ కూర్చుంటున్నా, ఎక్కడ పడుతున్నా, ఎక్కడ లేస్తున్నా తెలియదు. బజార్లో డొల్లాడుతుంటారు తాగి. వాళ్ళకు అదొక సంతోషం. అర్థమవుతుందా? ఎందుకు తాగుతున్నామంటే ఏదో ఒక వంక చెప్తారు. ఏదంట, తాగటానికి బాధ గుర్తొచ్చి తాగినామంటారు కొంతమంది. కొంతమంది మంచి సందర్భం వచ్చి తాగినామంటారు. అర్థమైందా? దానికి ఇంకా కారణం ఉండదు. ఆ మత్తులో ఆనందిస్తారు, ఆ మత్తులో సంతోషిస్తారు, అదొక సంతోషము. కానీ వాటి అన్నిటికంటే కూడా నీవిచ్చే సంతోషము నాకు అధికమైంది అంటున్నాడు భక్తుడు. హల్లెలూయా. ప్రభు ఎటువంటి సంతోషాన్ని ఇస్తాడు? నువ్వెంత తిన్నా సంతోషం ఉండదు. కొంతమంది తినాలనుకున్నా తినలేని స్థితిలో ఉంటారు. ఎంత ధాన్యం పండినా తినలేరు, కళ్ళతో చూడటమే. అర్థమైందా? ఎందుకంటే వాళ్ళు పాపం నోచుకోలే, ఏం చేస్తాం? ఎంతో బస్తాలు బస్తాలు పండుతాయి, కానీ బువ్వ తిని నోచుకోలే. అచ్చ తెలుగులో బువ్వ రైస్ తినటం నోచుకోలేమన్నా గోధుమ రొట్టెలు, ఇంకా రాగి జావ, రాగి సంకటి. ఎందుకంటే వాళ్ళకి షుగరు, అది కూడా సంతోషాన్ని ఇవ్వట్ల. ధాన్యం కూడా ద్రాక్ష రసం మత్తు కదా, అందరు తీసుకోరు. ఆ మత్తులో తోలనాడే మనం చాలా మంది చూస్తూనే ఉంటాం బజార్లలో. వాళ్ళ స్థితిని చూసి ఎవరైనా సంతోషపడతారా చెప్పండి? తాగిన వాడు ఒక్కడే సంతోషపడేది. వాడు ఎక్కడ పడతాడో రేపు పొద్దుడుకుంటాయి వాడి చేర. ఈరోజు తాగాడు అనుకో, రేపు పొద్దుడుకుంటాయి నొప్పులు, ఏడదగిన గాయాలు, గీసుకుపోయినాయి, రాసుకుపోయినాయి అన్ని రేపు పొద్దుడు చూసుకొని మళ్ళీ ఏం చేస్తాడు, ఆ గాయాల దెబ్బకి మళ్ళీ తాగొస్తాడు. అదొక సంతోషం. వాళ్ళని మార్చాలంటే ప్రభువే మార్చాలి. హల్లెలూయా. అంటే ఇక్కడ భక్తుడు ఏం చెప్తున్నాడంటే, ఈ లోకములో ఏదైనా తినేదైనా, పంట పండిందైనా, త్రాగేదైనా, ఎవ్వరు ఏది ఇవ్వలేని సంతోషాన్ని నువ్వు ఇచ్చావు నాకు. ఈ లోకంలో ఎవ్వరు ఇవ్వలేని దేని వలన సంతోషపడలేదు నా మనసు, కానీ నిన్ను నమ్మిన తర్వాత నా హృదయం సంతోషముతో నింపావు. హల్లెలూయా. భక్తుడు అంటున్నాడు, ఈ సంతోషం ఎలా ఉంటుందో తెలుసా? ఇప్పుడు బాగా మనకు ఆ డబ్బు ఉన్నాయనుకోండి, ఒక పార్టీ ఇచ్చామనుకో, అంటే ఒక చికెనో బిర్యానో లేకపోతే ఏదన్నా థమ్స్అప్లో స్ప్రైట్లో ఏదో ఒకటి చేసుకొని అరే అందరం కలిసి తాగుదాం రా అంటే ఏం చేస్తారు? అబ్బాయి ఏముందిరే తిని స్ప్రైట్ ఏదో ఒకటి, ఇంకా మందు మనకు మందు ఎవరు వద్దులే, స్ప్రైట్ థమ్స్అప్ సంతోషంలో పాలు పొందామంటే ఎవరు వస్తారు? అందరూ వస్తారు కదా. కానీ నీ బాధలో ఒక్కరు కూడా నీతో రారు. వస్తారా చెప్పండి? సంతోషములో పాలు పొందుకుంటానికి అందరూ వస్తారు నీతో. కానీ నువ్వు దుఃఖపడేటప్పుడు, నువ్వు ఏడ్చేటప్పుడు, నువ్వు కన్నీరు గార్చేటప్పుడు నీ దగ్గర ఎవరు రారు.
ఆ సమయములో కూడా నీ ప్రక్కనే నా దేవుడు ఉంటాడు. హల్లెలూయా. అందుకే అంటున్నాడు ఆయన, నిన్ను విడువడు, అధికమైన సంతోషము నీకిచ్చి నిన్ను నేను విడవను. ఎవరు విడవడండి? దేవుడు విడవడు. భోజనం తింటే ఒక 2-3 గంటలు అది బయటికి వెళ్ళిపోద్ది, దానివల్ల సంతోషం పెద్ద ఏంలా. ఏదైనా తాగేమనుకో ఒక రోజు అంతా మత్తుండే తర్వాత దానివల్ల ప్రయోజనం లేదు. కానీ దేవుని నువ్వు నమ్మి ఆయన ప్రేమని నువ్వు రుచి చూస్తే ఆయన నిన్ను విడిచిపెట్టడు. ఆ సంతోషం నీలోంచి ఎవరు తీసేయలేరు. అధికమైన సంతోషాన్ని ఇచ్చే దేవుడు ఆయన. అనుకుంటాం శ్రమలో ఉన్నప్పుడు బాధపడుతుంటాం, కానీ నీకు తెలుసా, నీతో కూడా ప్రభు ఉన్నాడు. జాగ్రత్త, భయపడొద్దు మీరు. నీతో ఎవరున్నారు? దేవుడున్నాడు. ఆయన చూస్తున్నాడు, ఆయన పక్కనే ఉన్నాడు. సమయం అనేది ఒకటి ఉంది. నేను కన్నీరు కార్చి కన్నీరు ఎవరు చూడట్లేదు అనుకో మాకు. నువ్వు పడే వేదన ఎవరు చూడట్లేదు అనుకోకు. దేవుడు నీతోనే ఉన్నాడు, దేవుడిని పక్కనే ఉన్నాడు. ఆయన ఏమంటాడు? నిన్ను నేను విడువను, నిన్ను ఎడబాయను. చూడుము నా అరచేతిలో నిన్ను. ఏమంటున్నాడు దేవుడు? చూడుము నా అరచేతుల్లో నిన్ను చెక్కుకున్నాను, నిన్ను నేను విడవను, నిన్ను ఎడబాయను, నిత్యము నీతో నేను ఉన్నాను, ఉంటాను అంటున్నాడు ప్రభు. హల్లెలూయా. ఆయన ఎప్పుడు విడిచే దేవుడు కాదు, నీ చేయి విడిచే దేవుడు కాదు. ఈ లోకములో ఎవ్వరు ఇవ్వలేని సంతోషాన్ని, ఆనందాన్ని ఆయన ఇస్తాడు. అది రుచి చూచిన వారికి మాత్రమే తెలుస్తుంది. వాసన చూసే భక్తి చేసే వారికి తెలియదు. యేసయ్యను రుచి చూసిన వారు విడిచిపెట్టలేదండి. ప్రాణాన్ని సహ్య ద్వేషించుకొని ప్రాణాన్ని విడుస్తారు కానీ దేవుణ్ణి విడిచిపెట్టరు. ఎందుకంటే రుచి చూశారు కాబట్టి. ప్రాణాన్ని సహా పోతే పోయింది అనుకుంటారు కానీ దేవుణ్ణి వదులుకోరు. ఎవరు వీళ్ళు? దేవుని రుచి చూసిన వారు, దేవుని ప్రేమను అనుభవించిన వారు, దేవుని ఆత్మ చేత అభిషేకించబడిన వారు. వీరు ఎవరు ఎక్కడుంటారు తెలుసా? దేవునికి దూరంగా ఉండరు. ఎక్కడుంటారు? దూరంగా ఉండరు. దేవుడు నువ్వు దూరం ఉండాలనుకోవట్లా, దేవుడు తన ప్రక్కన ఉండాలని కోరుకుంటున్నాడు. హల్లెలూయా. ప్రభు ఎక్కడ ఉండాలని కోరుకుంటున్నాడు? నిన్ను తనతో ఉండాలని, తన మాటలను వినాలని, తన పక్కనే నువ్వు ఉండాలని ఆశపడుతున్నావు. మనం ఏం చేస్తాం తెలుసా?
దూరం దూరం జరుగుతుంటాం. ఎందుకు? ప్రభు అయితే ఏం చేస్తుంటాడు? అది కరెక్టు, ఇది తప్పు, ఇది చేయకూడదు అని స్పష్టంగా నీ మనసులో ప్రేరేపణ ఇస్తాడు. అదే మరి దూరంగా ఉంటే దేవుడు రాడు కదా, వస్తాడా? నువ్వు దూరం అయ్యే కొద్దీ నీకు బలహీనతలు ఎక్కువైతాయి తప్ప నువ్వేం సాధించలేవు ఎవరమైనా. నువ్వు దగ్గరికొచ్చి చూడు, ఆయన ప్రేమ రుచి చూచి చూడు, ఆయన ఇచ్చే సంతోషం ఇక ఈ లోకములో ఎక్కడ దొరకదు. ఎన్నో కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినా ఆ సంతోషం నీకు ఉండదండి. తెలుసా ఎందుకుండదు అంటే ఈ లోక ధనము చేత ఆయన ప్రేమ నువ్వు కొనలేవు. ఆయన తన ప్రాణం చేత నిన్ను కొంటానంటున్నాడు. హల్లెలూయా. ఏమంటున్నాడు? నా ప్రాణము నీ కోసము ఇస్తాను. బర్నబా దొంగ ఏమన్నాడంటే వచ్చి, అయ్యా మనిద్దరం కలిసి బాగా నేను దొంగిలిస్తాను, నువ్వు నేను కలిసామనుకో డబ్బు బాగా సంపాదించుకోవచ్చు అన్నాడు. ఏమన్నాడు తెలుసా? నా ప్రాణము నీ కోసం పెట్టమంటే పెడతా, కానీ ఇటువంటి పని నేను. ఆయన ప్రాణం పెట్టడం కోసం వచ్చాడు. ఎవరి కోసము? నీ కోసమే, నా కోసమే. ఎందుకు? నిత్య నరకములో కాలిపోకుండా శాశ్వతమైన ప్రేమతో నిన్ను ప్రేమించి ఆయన రాజ్యములో నిన్ను నిలబెట్టాలని ఆయన తన ప్రాణం నీ కోసం పెట్టాడు. అది తెలుసుకోవాలి. కానీ కొంతమంది ఏంటంటే దూరం దూరం అవుతారు. దూరం కావటం వల్ల శ్రమలు ఇంకా అధికమవుతాయి కానీ తగ్గవు. కాపరి దగ్గరుంటే గొర్రెకు రక్షణ, అంతేనా? కాపరి ఇక్కడుంటే గొర్రె ఎక్కడో ఉందనుకో, దాన్ని తోడేలో కుక్కో నక్కో ఏదో ఒకటి ఏం చేస్తుంది? గాయపరుస్తుంది. గాయపరచదండి. కొట్టి గదుగుతాడు. ఎమ్మటే కొద్ది గొప్ప గాయం ఏం చేస్తాడు? సంకలు ఎత్తుకొని ఎక్కడుంటే దేవునికి అందుబాటులో, దేవునికి దగ్గరలో, దేవుని మందిర ఆవరణలో నువ్వు దగ్గరగా ఉంటే దేవుని ఏం చేస్తాడు? భుజాలపై ఎత్తుకుంటాడు. నువ్వు దూరం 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 పోయావనుకో గాయాల పాలయ్యేది నువ్వే. ఎవరైతారు? ఎవరైతే దేవుణ్ణి విడిచి పక్కకు పోతారో వాళ్ళు ఏమవుతారు? గాయపరచబడతారు. దేవుడు అనుకుంటున్నాడు, ఏమంటున్నాడు దేవుడు? నువ్వు దూరంగా ఉంటున్నా నాకు ఇష్టం లేదు, నువ్వు నాతో ఉండాలి, నువ్వు నాలో ఉండాలి, నా స్వభావం నీలోకి రావాలి, నా పోలిక నీకు ఇచ్చాను కాబట్టి నాలా నువ్వు మారి నాతో నీవు ఉండాలని దేవుడు ఆశపడుతున్నాడు. హల్లెలూయా. అందుకే మనం ఎక్కడ ఉండాలి? దేవునికి అందుబాటులో దగ్గరగా.
ఉండాలి, దేవుని సన్నిధిలో గడపాలి. ఇక్కడ దావీదు చెప్తున్నాడు, ఈ లోకంలో ఏ ధాన్య ద్రాక్షరసాలు ఇవ్వలేవయ్యా నీ వంటి సంతోషం అంటే దేవుని ఆత్మ చేత నింపబడిన వారికి మాత్రమే ఆ సంతోషం తెలుస్తుంది, మిగతా వారికి తెలియదు. ఆనందం, ఆ సంతోషం ఎవరికి తెలియదు. దేవుడు ఆత్మ చేత నింపబడినప్పుడు తనలో ఉన్న బాధ, వేదన అంతా ఏమైపోద్ది? మొత్తం పోద్ది. కన్నీరు విడిచి ఆ సంతోషంలో మనం ప్రార్థన చేసినప్పుడు, దేవుడు అభిషేకించేటప్పుడు ఆ బాధ అంతా మనలోంచి పోద్ది. అగ్ని ఏం చేస్తుంది? దేవుని అగ్ని ఆ బాధను కాల్చేస్తుంది. అందుకని ఆనందంగా ఉండగలుగుతున్నాడు. అందుకే దావీదు అంటున్నాడు, నేను చాలా సంతోషముగా ఉన్నాను అంటే, వారు అంటే పక్కన వారు కావచ్చు, ఆయనకంటే ఇంకో గొప్ప వాళ్ళు కావచ్చు, వారు సంతోషిస్తున్నారు, కానీ అంతకంటే మిక్కుటమైన సంతోషం నాకు నువ్వు ఇచ్చావయ్యా అని దావీదు చెప్తున్నాడు. హల్లెలూయా. ఇంకో రెండో వచనం చదువుకుందాం. దావీదు సంతోషించడమే కాదు, ఆనాటి కాలంలో అపోస్తుల కాలంలో కూడా విశ్వాసులు సేవకులు కలిసి ఏం చేసేవారంటే రొట్టె విరుచుచు దేవుని సన్నిధిలో ఆరాధిస్తూ మహిమపరుస్తూ సంతోషించేవారంట. హల్లెలూయా. అపోస్తుల కార్యం 2వ అధ్యాయం 47వ వచనం చదవండి త్వరగా. 2వ అధ్యాయం 47వ వచనం.
ఆనందముతోను, నిష్కపటమైన హృదయముతోను, ఆహారము పుచ్చుకొనుచుండిరి, పుచ్చుకొనుచుండిరి.
ఆనందముతోను నిష్కపటమైన హృదయముతోను ఆహారము పుచ్చుకొనుచుండిరి.
మరియు ప్రభువు రక్షణ పొందుచున్న వారిని అనుదినము వారితో చేర్చుచుండెను.
మరియు ప్రభు చాలు. ఇక్కడ ఏంటంట, ఆనందముతో ఏం చేస్తున్నారు వాళ్ళు? దేవుని సన్నిధిలో గడుపుతూ, స్తుతిస్తూ, ఆరాధిస్తూ, మహిమపరుస్తూ ఏం చేస్తున్నారు? భోజనం చేస్తూ, అందరూ కలిసి రొట్టె విరుస్తూ దేవుని సన్నిధిలో గడుపుతూ ఆనందంలో పాలు పొందుతున్నారు. ఎక్కడ ఆనందంలో పాలు పొందుతున్నారు చెప్పండి? దేవుని సేవకుల దగ్గర, దేవుని ప్రార్థన జరిగే ఎదుట, ఏ గృహంలో ప్రార్థన జరుగుతుందో అక్కడ. దేవుని అప్పుడు మందిరాలు లేవు కదా, ఇంటింటికి రొట్టె విరిచేవాళ్ళని మందిరం లేదు అక్కడ. అయితే అక్కడ ఏం చేస్తున్నారు? దేవుని ప్రార్థన జరుగుతుంది పలానా ఇంట్లో ఏం చేస్తున్నారు అనగానే, పలానా ఇంట్లో ప్రార్థన జరుగుతున్నది అంటే అందరూ ఏం చేసేవాళ్ళు? వెళ్ళిపోయి అక్కడ ప్రార్థన. ఇప్పుడు ప్రార్థన జరుగుతుందని ఇంటికాడున్న రావట్లా, అర్థమవుతుందా? ఇంటికాడున్నా ఎక్కడ వాళ్ళు ఆనందిస్తున్నారంటే అరుగుల మీద కూర్చొని ముచ్చట్లేస్తూ ఆనందిస్తున్నారు. లేకపోతే ఏదన్నా ప్రార్థన ఉన్న సమయానికి కూడా రాలేక కొంతమంది చేస్తారంటే ఆ రోజే పనికి వెళ్తారు. వాళ్ళకి ఆనందం ఎక్కడ? దావీదైతే ఈ లోక ధాన్యం కానీ ద్రాక్ష రసం నాకు సంతోషం ఏంటి? ఈ లోకంలో ఏం చేస్తున్నట్టు కొంతమంది ధనం నాకు సంతోషాన్ని ఇస్తుంది, ఈ లోకంలో సంపద నాకు సంతోషాన్ని ఇస్తుంది అన్నట్లుగా దేనికి పరిగెత్తుతున్నారు? లోక సంబంధమైన పనులకి పరిగెత్తుతున్నారు. ఈ లోకంలో జరుగుతుంది అది. పనులకి వెళ్ళేవారంటే పనులకి వెళ్ళాలి, ఇంటికాడున్న వాళ్ళు రాలేరు. ఎందుకు? వారికి ఆ ప్రేమ, మాధుర్యం, ఆ రుచి తెలవదు. ఇక్కడ ఏముంది? నిష్కపటమైన హృదయం వాళ్ళు లేదు. ఏం లేదు హృదయం? నిష్కపటమైన ఒకరినొకరు ప్రేమించుకునే తత్వం, ఒకరినొకరు సమాధాన పడే తత్వం వాళ్ళు లేదు. కపటమైన మనస్సు కలిగినప్పుడు ఒకళ్ళు ఒకరు ఎవరు పొందలు కుదరదు. కుదురుతుందా? కుదరదు. నిష్కపటమైన మనస్సు అంటే కపటం లేని మనస్సు కలిగి అందరు, అంటే ఇప్పుడు 100 మంది ఉన్నారు అనుకోండి, 100 మందిలో అందరూ ఒకేలాగా ఉంటారా? ఉంటారా? వాళ్ళలో కూడా ఘర్షణలు ఉంటాయి, వాళ్ళలో కూడా మాట్లాడుకున్న వాళ్ళు ఉంటారు. అయినా కానీ ప్రభు సన్నిధిలో ఆనందించడానికి వాళ్ళు వెనక తీయట్లా. ప్రభువులో ఆనందించడానికి వాళ్ళు ఏం చేస్తున్నారు? ఆయన ఇచ్చే సంతోషం నేను పోగొట్టుకోను, నా దేవుని మందిరములో, నా దేవుని ప్రార్థన జరిగే స్థలములో ఆయన సంతోషం ఖచ్చితంగా ఇస్తాడు నాకని విశ్వాసముతో బిడ్డలు పరిగెత్తుకొని వచ్చి ఏం చేస్తున్నారు? అక్కడ రొట్టె విరుస్తూ ఆహారం తీసుకొని స్తుతిస్తూ ఘనపరుస్తూ ఆనందంలో పాల్పొందుతున్నారంట. ఇంకా వారిని చూసి మిగతా వాళ్ళు కూడా అనేకులు దేవుని సన్నిధిలో ఏమవుతున్నారు? రక్షణ పొందుతూ చేర్చబడుతున్నారంట. హల్లెలూయా.
హల్లెలూయా.
ఏం చేస్తున్నారు? ఇంకా వారిని చూసి అనేకులు కూడా రక్షణలోకి సిద్ధపరచబడుతున్నారు. అంటే వీళ్ళు ఏం లేదు, నిష్కపటమైన మనస్తత్వం ఉన్నవారు ఇక్కడ కూడుకుంటున్నారు. మరి కపటం ఉన్న మనసు గలవారు పోలేరు, సమాధాన పడలేరు. సమాధానపరచువారు దేవుని కుమారులు అంటే మరి సమాధాన పడని వాళ్ళు దయ్యం కుమారులు, దయ్యం కుమార్తెలా? ఏమన్నారు మనం చెప్పండి? దేవుని సన్నిధికి దూరం అయ్యే వారి పరిస్థితి నేను చెప్తున్నాను. ఇక్కడ సంఘం అయితే అందరూ కూడి ప్రార్థన చేస్తున్నారు. ఎందుకు? దేనికోసం వస్తున్నారు వాళ్ళు? తిండి కోసం వస్తున్నారా? లేదు. దేవుడిచ్చే ఆనందం మనం పొందాలి, ఆయన మహిమ మనము అనుభవించాలి. వారికి పొలాలు లేవా? వారికి పంటలు పండవా? వాళ్ళు బతకాలని వాళ్ళు లేదా? వాళ్ళ విశ్వాసం తెలుసా? దేవుడు మమ్మల్ని బ్రతికిస్తాడు. హల్లెలూయా. వారిది గొప్ప విశ్వాసం కాబట్టి ఏం చేస్తారు?
హల్లెలూయా.
సేవకుల కొరకు ప్రార్థన చేశారు. గొప్ప గొప్ప కార్యాలు సంఘంలో జరిగాయి. ఆది అపోస్తుల కార్యం జరిగితే అర్థమైంది దేవుడు ఎన్ని కార్యాలు చేశారు. గొప్ప గొప్ప కార్యాలు దేవుడు వారి జీవితాల్లో జరిగించాడు. మన జీవితాల్లో ఎందుకు జరగట్లేదంటే ప్రభువులో మనం ఆనందించట్లా, ఆయన ఇచ్చే సంతోషం మనం అనుభవించట్లా. మన ఆలోచన వేరే, మన సంతోషం వేరే, మన ఉద్దేశాలు వేరే. అందుకే ప్రభు నీలో ఆనందించలేకపోతున్నాడు, నువ్వు ఆయనలో ఆనందించలేకపోతున్నావు. ఎవరికారు సపరేట్. నువ్వు రక్షణ పొందినా రక్షణ పొందకపోయినా ప్రభువులో ఆనందించేలాగుంటే ప్రభు నిన్ను బట్టి ఆనందిస్తాడు. కానీ ప్రభువులో నువ్వు ఆనందించలేదనుకో, నిన్ను ఆయన కూడా ఉంటాడా?
ఆనందించలేదు.
ఉండడు. ఇప్పుడు దేవునికి దగ్గరైతే ప్రభు సంతోషంగా నిన్ను చేర్చుకుంటాడు. నువ్వు ప్రభువుకు దూరం అవుతా ఉంటే దేవుడు నిన్ను చేర్చుకోలేడు. ఎందుకంటే నువ్వే దూరం అయిపోతున్నావు. అందుకే ఇక్కడ ఏం రాయబడిందంటే సంఘం అంతా ఎలా ఉండాలి? ఐక్యముగా ఉండి ప్రార్థన చేయాలి. అప్పుడు ప్రభు మనల్ని బట్టి ఆనందిస్తాడు. ఆయన ఆనందాన్ని మనకు ఇస్తాడు. హల్లెలూయా. ఇక్కడ ఎలా ఉన్నారంటే దేవుని సన్నిధికి వచ్చేవారు ఉంటారు, కానీ దేవుడు వాళ్ళ వచ్చి నివాసం చేసేవారు ఉండట్లా.
హల్లెలూయా.
దేవుని సన్నిధికి వస్తున్నారు, కరెక్టే, ఆరాధన చేస్తున్నారు, పాటలు పాడుతున్నారు, ఇంటికి వెళ్ళిపోతున్నారు. కానీ దేవుడు నీలోకి వస్తున్నాడా? దేవుడు నీలోకి వచ్చి నీలో ఆనందిస్తున్నాడా? ఎవరు పట్టించుకోవట్లా. ఆయన విడిచిపెట్టే దేవుడు కాదు. నీ శ్రమలోనైనా నిన్ను విడిచిపెట్టే దేవుడు కాదు. నువ్వు ధనం ఇచ్చినప్పుడు, నీకు ధనం ఉన్నప్పుడు అందరు నీతో సరదాగా ఉండటానికి, సంతోషంగా ఉండటానికి వస్తారు. నువ్వు బాధలో ఉన్నప్పుడు, ఒంటరిగా ఏడ్చేటప్పుడు ఎవరు నీతో రారు. వస్తారా? ఎవరు రారు. ఎందుకు అడుగుద్దేమని నువ్వు అడగకపోయినా నీ కాడికి రారు. బాధ పంచుకుంటానికి ఎవరు రారు. కానీ బాధలోనైనా, కష్టంలోనైనా, నష్టంలోనైనా, రోగములోనైనా, ఏ సమస్యలో నువ్వు ఉన్నా కానీ దేవుడు నిన్ను విడిచిపెట్టడు. నమ్ము నువ్వు, దేవుడు నిన్ను విడిచిపెట్టడు. ఏ స్థితిలోనైనా దేవుడు నిన్ను విడిచిపెట్టడు. అందరు నిన్ను విడిచిపెట్టి విసర్జించుకొని అసహించుకున్నా కానీ దేవుడు నిన్ను ఏమన్నాడు తెలుసా? నా చేతులు నిన్ను చిక్కుకున్నాను. మనుషులైతే విసర్జిస్తారు, కొద్దిగా జబ్బు రాగానే, లేకపోతే కొన్ని బలహీనతలు రాగానే, ఏదో మనకు చేతగాక పనులు చేయలేకపోయినా ఏమవుతుంది? అంతా విసుక్కొని విసర్జించుకొని కసరించినట్టు. అదే నీ దగ్గర డబ్బు ఉండి బాగున్నావు అనుకో, అప్పుడు నిన్ను అందరూ చేర్చుకుంటారు. ఎందుకు? నీ డబ్బును బట్టి, నీ బలాన్ని బట్టి, నీకున్న ఆస్తిపాస్తులను బట్టి ఇస్తారు ఈ లోకం. కానీ నువ్వు ఏమీ లేని స్థితిలో ఉన్నా నా దేవుడు ప్రేమిస్తాడు. హల్లెలూయా. నువ్వు ఏ స్థితిలో ఉన్నా కానీ దేవుడు నిన్ను విడిచిపెట్టడు. అందుకంటున్నా అధికమైన సంతోషాన్ని నేను ఇస్తాను, నువ్వు నమ్ము అంటున్నాడు దేవుడు. ఏమంటున్నాడు? అధికమైన సంతోషం నీకు నేను ఇస్తాను, నువ్వు నన్ను నమ్ము, నా ప్రేమను రుచి చూసి నువ్వు తెలుసుకో. ప్రభు అంటున్నాడు, ఆయన ప్రేమను రుచి చూసి ఆయన ఆనందంలో పాలు పొందాలి. హల్లెలూయా. ప్రభు అంటున్నాడు, అధికమైన సంతోషమునిచ్చి నిన్ను విడవను. ఎవరికి ఇస్తానంటున్నాడు సంతోషం? నమ్మిన వారికా, నమ్మని వారికా? చెప్పండి. ఆయన వెంబడించే వారికా, వెంబడించిన వారికా?
వెంబడించేవారికి,
ఆయన దూరంగా ఉండేవారికా, దగ్గర ఉండేవారికా?
దగ్గర ఉండేవారికి.
అంతేనా? ఆయన దగ్గర ఉండేవారిని ఆయన ఎప్పుడు విడిచిపెట్టడు. మన జీవితం మన చేతిలో ఉంటుంది, ఒకరిని బట్టి కాదు. మన జీవితం మన చేతిలో. మనం చెడిపోవాలన్నా, చెడిపోవాలన్నా, బాగు చేసుకోవాలన్నా, పరలోకం చేరాలన్నా మన జీవితం మన చేతిలోనే ఉంటది. ఒకరిని బట్టి, వాళ్ళని బట్టి, వీళ్ళని బట్టి నీ జీవితం ఆగం కాదు. ఎందుకంటే నీలో కరెక్ట్ అయిన క్రియ ఉండాలి. నేను నా ప్రభు కోసం బ్రతకాలి. నువ్వు బతికితే దేవుడు నిన్ను ఇచ్చిపెట్టడు. ఎన్ని అవరోధాలు వచ్చినా ఒక మాట అంటాడు, నీతిమంతుడు 7 సార్లు పడ్డగా నేను లేపుతాను అంటున్నాడు దేవుడు. హల్లెలూయా. ఏమంటున్నాడు? 7 అంటే నీతిమంతుడికి కష్టాలు వస్తాయి, కానీ 7 సార్లు పడిపోయినా ఏం చేస్తాడు? తన నీతిని బట్టి దేవుడు ఏం చేస్తుంటాడు? లేపుతానే ఉంటాడు, విడిచిపెట్టడు. నేను విడిచిపెట్టనంటున్నాడు దేవుడు. మనుషులు విడిచిపెడతారండి, బంధాలు విడిచిపెడతారు, బంధుత్వాలు విడిచిపెడతారు, చివరికి అన్ని శ్రమలు వస్తాయి కుటుంబంలో, పిల్లలతో వస్తాయి, భర్తతో వస్తాయి, అన్ని రకాలైన సమస్యలు వచ్చినా కానీ ఆయన అంటున్నాడు, నువ్వు ఒంటరివి కావు, జంటగా నేను నీతో ఉన్నాను. ప్రభు చెప్పే మాట ఒకటే, ఆయన సంతోషంలో మనం పాలు పొందేవారిగా ఉండాలి, ఆయన సంతోష పెట్టేవారిగా మనం ఉండాలి. దావీదు భక్తుడైతే అంటున్నాడు, అసలు అయ్యా ఈ లోకంలో ఏ పంట పండి వాళ్ళందరూ అంత సంతోషంగా ఉన్నా కానీ, వాళ్ళు ద్రాక్షారసము దాగి సంతోషంగా ఉన్నా కానీ, వాళ్ళందరికంటే కూడా నాకు అధికమైన సంతోషం నీ వీణ వాయిస్తూ పాటలు పాడుతుంటే అంతకంటే ఎక్కువ ఆనందిస్తున్నాను అంటున్నాడు. హల్లెలూయా. ఏమంటున్నాడు భక్తుడు? వాళ్ళకు పంట పండి, అబ్బా మాకు పంట పండిందని సంతోషిస్తున్నారు, ద్రాక్షరసము వారు బాగా చేసుకొని వారు తాగుతూ సంతోషిస్తున్నారు, కానీ నిన్ను స్తుతిస్తుంటే నాకు దానికంటే ఇదే ఎక్కువగా ఆనందంగా ఉంది, అభిషేకం నా మీద ఉంది కాబట్టి నేను సంతోషంగా జీవిస్తానంటున్నాడు. మన జీవితాలు మరి ఎలా ఉన్నాయి చెప్పండి? మన జీవితాలు ఎలా ఉన్నాయి? ఆదివారం ప్రార్థనకు వస్తాం, శుక్రవారం వస్తాం. దేవుడు నీలో నివాసం చేస్తున్నాడా? దేవుడి సన్నిధికి నువ్వు వచ్చినప్పుడు ఆనందిస్తున్నావా? దేవుళ్ళు నువ్వు ఆనందపడుతున్నావా? దేవుడు నిన్ను బట్టి ఆనందిస్తున్నాడా? నీ సాక్ష్యం ఎటువంటిది? నీ జీవితం ఎటువంటిది? నువ్వు అర్థం చేసుకోవాలి, ఆలోచన చేసుకోవాలి. నన్ను బట్టి దేవుడు సంతోషిస్తున్నాడా? దేవుణ్ణి బట్టి నేను సంతోషించగలుగుతున్నానా? కొంతమంది మందిరానికి వస్తారు, వాళ్ళు ఇక్కడ ఉంటారు, వాళ్ళ ఆలోచన ఎక్కడో ఉంటాయి. ఎక్కడుంటాయి చెప్పండి? అనాలోచనగా కూర్చుంటారు ప్రార్థనకి. ఎక్కడ అనాలోచనగా ఏదో వచ్చాం, అవి వెళ్ళి చూసాం, పోయాం. అట్లా ఉండకూడదు దేవుని మందిరంలో. నువ్వు ఇక్కడ ఉంటే నీ మనసు ఇక్కడే ఉండాలి. నీ మనసు ఒక్కచోట, నువ్వు ఒక్కచోట పనికిరాదా భక్తి. ఇప్పుడు ఇక్కడ ఉన్నాం అనుకో, దేవుడి మందిరానికి వచ్చామంటే దేవుడు నాతో మాట్లాడతాడు, దేవుడు నాకు సంతోషాన్ని ఇస్తాడు, దేవుడు నాకు సమాధానాన్ని ఇస్తాడు. ఏదైనా మందిరానికి వెళ్తున్నాను, దేవుడు నాతో మాట్లాడతాడు అనే విశ్వాసముతో నువ్వు మందిరానికి వస్తే దేవుడు ఖచ్చితంగా నీతో మాట్లాడతాడు. అంతేగాని దేవుని మందిరానికి పోతున్నా కానీ ఏమో మరి ఎట్లుంటుందో ఏమో, దేవుని మందిరానికి పోతున్నా ఏం జరుగుద్దో ఏమో, ప్రభు నన్ను దర్శిస్తాడంటవా? నీలోనే ఇంత ఇంత ఉంది అపనమ్మకం. ప్రభు నేను దర్శించాలని మాట్లాడినా కానీ నా కోసం మాట్లాడినట్టువా? ఇది నా కోసం మాట్లాడినా నా పక్కన వాళ్ళ కోసం మాట్లాడినా అట్టున్నావు అనుకో, నీ జీవితం లైఫ్లో ఇంకా నువ్వేమైనా నుంచి ఆశించలేవు. ప్రభు నాతో మాట్లాడుతున్నాడు అని నువ్వు దృష్టి కలిగి ఎప్పుడైతే దేవుని వైపు చూస్తావు, ఆయన నీతో మాట్లాడతాడు, ఆయన నీలోకి వస్తాడు, నిన్ను ఆయనలో చేర్చుకుంటాడు. హల్లెలూయా. అప్పుడు నీకు సంతోషం వస్తుంది. ప్రభు ఆత్మ నీ మీదకి వచ్చినప్పుడు నీకు సంతోషం వస్తుంది. ప్రభు నిన్ను దర్శిస్తున్నప్పుడు నీకు సంతోషం వస్తుంది. కన్నీటితో ప్రార్థన చేస్తారు, ఆరాధన చేసేటప్పుడు చప్పట్లు కొడుతుంటారు, కేకలు వేస్తుంటారు. ఎందుకు చెప్పండి? ఎందుకు? దేవుని ఆత్మ వారిని తాకుతుంటది. ఎందుకంటే ఎవరి బాధ అయినా ప్రభువుకు తెలుసు. హృదయ రహస్యములు ఎరిగిన దేవుడు ఆయన. నీ హృదయములు ఎంత బాధ ఉందో, ఎంత వేదన పడుతున్నావు, ఇంటికంతా ఎంత నలిగిపోతున్నావు, ఎంత కృంగిపోతున్నావు దేవుడికి తెలుసు. అందుకే ఆరాధన జరిగేటప్పుడు, పాటలు పాడేటప్పుడు, అన్య భాషలతో దేవుని స్తుతించినప్పుడు ఆయన ఏం చేస్తాడు? ఆయన చేయి నీ మీద పెట్టి నా బిడ్డ నేనున్నాను. ఏమంటాడు ఆయన? నా కుమార్తె నేనున్నాను, నా కుమారుడు నేను ఉన్నాను, ధైర్యంగా ఉండు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన ఇచ్చే భరోసా అది. ఎవరు చెప్పలేరు నీతో ఆ మాట. ఏదైనా బాధ వచ్చిందనుకో, నేను నీతో ఉన్నాను ఎవరు చెప్పలేరు. ఎందుకంటే ఏమైనా డబ్బులు ఇవ్వబడుద్దని, లేకపోతే ఏదైనా సహాయం చేయబడుద్ది, ఎవరు చెప్పలేరు. కానీ దేవుడు దేవుని మందిరానికి వచ్చినాక ఆరాధన చేసేటప్పుడు ఆయన నేనున్నా ఏమంటాడు ఆయన? నిన్ను నేను విడిచిపెట్టలే, నీ కన్నీరు నేను చూస్తున్నాను, నీ శ్రమలో నీకు తోడుగా నేను ఉన్నాను, నీ బాధ నేను పంచుకుంటాను, నీ భారం అంతా నేను ఎత్తుకుంటాను. దేవుడు ఏం చేస్తాడు? తన హస్తం తాకినప్పుడు మన ఒళ్ళంతా ఏమైంది? పులకరించిపోద్ది. ఎవరిని ఇచ్చిపెట్టడు, అందరినీ తాకుతాడు. ప్రభువా నన్ను తాకని మనం ప్రార్థన చేసినప్పుడు ప్రతి ఒక్కరిని దేవుడు ఏం చేస్తాడు? దర్శిస్తాడు. అప్పుడు సంతోషమైద్ది. ఆ బాధ అంతా ఏం చేస్తాడు? ఆయన తీసుకుంటాడు. అందుకే అధికమైన సంతోషమునిచ్చే దేవుడు ఆయన. ఆయన ఎవ్వరిని విడిచిపెట్టడు. నిన్ను నన్ను ఎవ్వరిని విడిచిపెట్టడు. ఆయన విడిచిపెట్టే దేవుడు కాదు, ఆయన చూస్తున్న దేవుడు. ఆయన విడిచిపెట్టే దేవుడు అయితే పరలోకం నుంచి భూలోకానికి రావాల్సిన అవసరం లేదు. ఆయన విడిచిపెట్టే దేవుడు కాదు. అందుకే ఇక్కడ దావీదు గారు చెప్తున్నాడు, అధికమైన సంతోషాన్ని నాకు ఇచ్చావు. ఆయన ఒక్కడికే ఇస్తాడా? మనకి ఇవ్వడా? మనం కూడా అలా వెతికితే, ఆయన నమ్మకంగా ఉంటే, ఆయన పాదాల దగ్గర మనం వెతికి నమ్మకంగా విశ్వాసంగా మనం జీవిస్తే మనకు కూడా అట్టి సంతోషాన్ని ఇస్తాడు. విన్న వాక్యం మీ అందరి హృదయాలు దేవుడు ఫలింప చేయును గాక. హల్లెలూయా.
హల్లెలూయా.
ఘనత నీకే నీకే చెందునయ్యా, నీకే నీకే.